పీటర్ యొక్క కష్టమైన రోజు. పీటర్ అనే 10 ఏళ్ల బాలుడు ఉండేవాడు. ఒకరోజు స్కూల్కు నడుచుకుంటూ వెళుతూ చాలా బాధగా ఉన్నాడు. అతను తన హోంవర్క్ పూర్తి చేయలేదు. అతను అల్పాహారం కూడా తినలేదు మరియు స్కూల్లో పరిస్థితులు బాగా లేవు. అతను తన స్నేహితుడికి అగౌరవంగా ప్రవర్తించాడు. అందుకే ఇప్పుడు ఆ స్నేహితుడు అతనితో మాట్లాడటం మానేశాడు. స్కూల్కు వెళ్లే మార్గంలో ఒక తోట పక్కగా నడుస్తుండగా ఒక చిన్న పాప పార్క్ బెంచ్ మీద కూర్చుని ఉండటం అతనికి కనిపించింది. ఆమె చేతిలో క్రచ్చీలు ఉండగా కృత్రిమ కాలులతో కూర్చుని ఉంది. కాని ఆమెను చూసినప్పుడు ఆమె ఒక అందమైన చిరునవ్వుతో అతన్ని చూసింది. ఆ చిరునవ్వుతో అతని రోజు మారిపోయింది. అతను కూడా చిరునవ్వుతూ తన స్నేహితుడిని క్షమాపణలు అడగాలని నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితుడు కూడా చిరునవ్వాడు. ఇద్దరూ మళ్లీ మంచి స్నేహితులు అయ్యారు. ఇకపై పీటర్ బాధపడలేదు. ఈ కథ నుండి పొందవలసిన నీతి: ఒక చిరునవ్వు ఎంతో దూరం తీసుకెళుతుంది.